హెయిర్ అనేది చాలా సిల్కీగా అలాగే ఒత్తుగా కూడా పెరుగుతుంది. మరి అదే ఎలాగో చూసేద్దామా?
మీరు పెట్టేసుకున్నట్టయితే మీకు డబ్బు వృధా అవ్వకుండా ఉంటుంది. అలాగే హెయిర్ అనేది మంచి ప్రోటీన్స్తో అలాగే హెయిర్ గ్రోత్తో మీ హెయిర్ చాలా సిల్కీగా ఉంటుందన్నమాట. ఇలా ఈ ప్యాక్ని మొత్తం ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఎగ్ వైట్, కాఫీ అలాగే మనకి హనీ యాడ్ చేసుకున్నాం కదా, దీన్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం తలకి అప్లై చేయాలి. తలకి అప్లై చేసేటప్పుడు హెయిర్కి ఆయిల్ ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే ఎగ్ వైట్ మనకి హెయిర్ని చాలా సిల్కీగా చేస్తుంది కాబట్టి మన హెయిర్కి ఆయిల్ ఉన్నా పర్వాలేదు, దీన్ని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. దీన్ని హెయిర్కి అప్లై చేసి వన్ అవర్ తర్వాత మీరు హెయిర్ వాష్ చేసుకోవాలి. దీన్ని హెయిర్కి అప్లై చేయడం వల్ల వైట్ హెయిర్ సమస్య ఉన్నవారికి వైట్ హెయిర్ సమస్య కూడా పోతుంది. అలాగే గడ్డిలా ఉన్న జుట్టు కూడా చాలా సిల్కీగా చాలా షైనింగ్గా కూడా మారుతుంది. ఈ ప్యాక్ని వేసుకున్నాక మీరు ఇంట్లో న్యాచురల్గా వాడే హెర్బల్ షాంపూస్, మంచి షాంపూస్ని యూజ్ చేయండి. కెమికల్ ఉన్న షాంపూని అసలు యూజ్ చేయొద్దు. షాంపూని యూజ్ చేసి తలస్నానం చేసుకోండి. ఇలా వారానికి ఒకసారైనా చేయండి. ఇలా చేయడం వల్ల మీరు ఇంట్లో ఈజీగా మంచి హెయిర్ గ్రోత్ని, మంచి హెయిర్ సిల్కీగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక వీడియోని చూసిన వారు ప్రతి ఒక్కరూ ఊరికే వెళ్లకుండా వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా ఫస్ట్గా మీ దాకా నోటిఫికేషన్ అయితే వస్తుంది. అప్పుడు మీరు ఈ వీడియోని ఈజీగా చూడొచ్చు. మరొక మంచి వీడియోలో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు take care. Thank you friends. Thank you for watching. Bye.